హలో హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడ వచ్చి మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పి బొబ్బరి పునుకులు అయితే వేస్తున్నారనమాట. ఇది బొబ్బరి పప్పు అంతకు ముందు రోజే నానబెట్టారు. అంటే ఈవినింగ్ టైంలో వేసుకోవచ్చు కదా అని చెప్పి ముందు రోజు ఈవినింగ్ ఆ టైంలో నానబెట్టారనమాట. బట్ అప్పుడు మేము వేసుకోలేదు. అప్పుడు ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మార్నింగ్ టైంలో వేసేసుకుంటే టిఫిన్ లా కూడా అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా పొద్దుట అయితే తీసి ఇది గ్రైండర్లో వేస్తున్నాం అనమాట. బట్ ఇది నేను ఎప్పుడూ గ్రైండర్లో వేయలేదండి, ఎక్కువ మిక్సీలో వేసేయడమే చేశాను. ఇది అంటే ఫ్రిడ్జ్లో పెట్టిన పప్పు కదా, అసలు సరిగ్గా ఉంటుందో బాగుంటుందో లేదా అని చెప్పి ఇంకా మిక్సీలో కాకుండా ఇలా గ్రైండర్లో వేసామన్నమాట. ఇందులో వేసినంత సేపు లేదు, ఏదో 3 మినిట్స్లో మ్యాగీ పాప్కార్న్ అన్నట్టు అలాగే సేమ్ అంతేకన్నా టైం చాలా తక్కువే పట్టింది. నేను ఇది ఫస్ట్ టైం వల్ల నాకు కొంచెం కొత్తగా అనిపించింది, చాలా తొందరగా అయితే నలిగిపోయింది. ఈవినింగ్ స్నాక్లా అవ్వాల్సిన మార్నింగ్ టిఫిన్లా అయిందనమాట. ఇక్కడ వచ్చి టమాటా చట్నీ ఆల్రెడీ చేసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాము. అంటే ఇది టమాటా నిలవ పచ్చడిలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా ఎప్పుడైనా టిఫిన్స్ కన్నా అన్నట్టు వేసుకుంటే బాగుంటుందని అలా పెట్టుకుంటాం అనమాట. ఇక్కడ వచ్చి కర్రీ కోసం అని చెప్పి చేపలు తీసుకొచ్చారు. ఇవి బొమ్మిడాలు చేపలు అంటారు. ఇవి క్లీన్ చేసేసి అయితే నీట్గా అక్కడ పెట్టేసుకున్నాము, కర్రీ చేసేయడమే. ఇవి వచ్చి బాగానే ఉంటాయని తినడానికి, చూడడానికి అయితే కొంచెం చేపలాగా అనిపించదు, నాకు కొంచెం అది ఒక్కటే నచ్చదు అనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంటుంది. అలాగే ఇక్కడ వచ్చి గోంగూర తీసుకొచ్చారు. ఇంకా గోంగూర ఆకులను కూడా మొత్తం తెంపేసుకుని అవి కట్ చేసేసుకుని నీట్గా క్లీన్ చేసేసి పెట్టేసామన్నమాట. ఇంకా ఇది పచ్చడి చేద్దాం అన్నట్టు. మా ఇంట్లో అయితే గోంగూర చాలా ఇష్టంగా తింటారు. ఎస్పెషల్లీ గోంగూర అంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఎలా ఉన్నా తినేస్తాను అనమాట, అంత ఇష్టం. ఇక్కడ వచ్చి కర్రీ అయితే చేసేస్తున్నారు. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ అవన్నీ మగ్గిపోయాక ఇంకా మా నార్మల్ అది కర్రీ ఎలా చేసుకుంటాం సేమ్ అలానే చేస్తున్నారు అనమాట. ఇంకా అంత డీటెయిల్డ్గా అయితే ఏం చూపించట్లేదండి, ఎందుకంటే నార్మల్ కర్రీ ఇలాగే కదా అని చెప్పి. మీలో ఎంతమందికి ఈ బొమ్మిడాల చేపలు అంటే తెలుసు కామెంట్ చేయండి. అలాగే చేపలు ఎంతమంది ఇష్టంగా తింటారు? చాలామంది చేపల పులుసు అంటే చాలా ఇష్టంగా తింటూ ఉంటారు కదా. బట్ నేను చేపల్లో అయితే అసలు ఏం తినలేనండి, అంటే తింటాను కానీ తక్కువగా తింటాను అనమాట. చికెన్ మటను తిన్నంత అంత ఇష్టంగా అయితే ఏం తినను. అది స్మెల్ ఎందుకో నాకు అంత నచ్చదు. ఒకవేళ తినాలనుకున్నా బాగా నీట్గా క్లీన్ చేసి అలా ఉంటే తప్ప. అలాగే ఇక్కడ వచ్చి గోంగూరను కూడా కొంచెం ఆయిల్లో అయితే వేసేసి మొత్తం వేయించేసుకుంటున్నాం అనమాట. ఏం చేసి ఈ గోంగూర పచ్చడి అయితే అసలు చాలా ఈజీగా చేసేయచ్చండి, ఎవరైనా చేసేయచ్చు అనమాట. అంత ఈజీగా ఉంటుంది, బట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్లో ఈ గోంగూర వేసుకున్నాక మొత్తం దగ్గరికి ఇలా ఉడికిపోద్ది అనమాట. తర్వాత కొంచెం కొంచెం ఏంటంటే కొంచెం ఎక్కువే పడుతుంది గోంగూరకి చింతపండు కూడా కొంచెం ఎక్కువే పడుతుంది. వేసేసుకుని సరిపడా సాల్టు అలాగే కారం కూడా వేసేసుకోవడమే, అంతే. చాలా ఈజీగానే ఉంటుంది. ఇంకా విడిగా ఏం చేసుకోమండి, ఇలా అయితేనే చాలా బాగుంటుంది అనమాట. కానీ గోంగూరలో అయితే ఉప్పు పులుపు, ఆల్రెడీ పులుపు గోంగూరే కానీ అయినా పులుపు ఉప్పు ఎక్కువ పడుతుంది అనమాట. ఇక్కడ వచ్చి కారం సరిపడా కారం కూడా వేసేసుకుని ఆయిల్ పైకి వచ్చేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు కారం కూడా వేసేసుకుని బాగా కలిపేసుకోవడమే. మీలో ఎంతమంది గోంగూర అంటే ఇష్టం కామెంట్ చేయండి. గోంగూర అసలు ఎందులో వేసినా చాలా బాగుంటుంది కదా. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎంత ఇష్టం ఉన్నా కానీ ఇప్పుడు హెల్త్కి పడట్లేదని చెప్పి అసలు చాలామంది అయితే తినడం అయితే మానేస్తున్నారు. అలాగే ఇక్కడ వచ్చి కారం కూడా వేసేసి బాగా కలిపేసుకున్నాక తాలింపు పెట్టేసుకోవడమే. ఇప్పుడు వచ్చి శుక్రవారం కూడా తద్ది ఉంది. చాలామంది తద్ది చేసేవాళ్ళు కంపల్సరీగా కావాల్సిందైతే ఈ గోంగూర పచ్చడి ఖచ్చితంగా వేసుకుంటారు. మరి ఎందుకో తెలియదు కానీ గోంగూర పచ్చడి అయితే వాళ్ళ కావాలని చేసుకుని వేసుకుంటారు అనమాట. చాలా ఈజీగా అయితే ఈ గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. అలాగే ఇక్కడ వచ్చి ఇది ఎప్పుడో తీసుకున్నానండి, పాస్తా షూట్ అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఇది ఎప్పుడూ నేను ట్రై చేయలేదు, అప్పటి వరకు టేస్ట్ కూడా చేయలేదనమాట. ఇది తీసుకున్నాను కానీ అలానే ఉంచేసాను అనమాట. ఇప్పుడైతే దీన్ని చేస్తున్నాను. దీనికి ప్రిపరేషన్ అయితే చాలా ఈజీగానే చెప్పాడు అనమాట. దాంట్లో కొన్ని వాటర్లో పాస్తా వేసేసి పైన లోపల ఇచ్చిన ఈ మసాలా కూడా వేసేసుకోవడం అని చెప్పాడు. బట్ 3 మినిట్స్లో అయిపోద్దని ఏదో చెప్పాడు కానీ నాకైతే అది కుక్ అవ్వడానికి చాలా టైం పట్టింది. ఒక 5-6 మినిట్స్ అయితే పట్టింది అనమాట. అంత తొందరగా అయితే ఏమీ పాస్తా ఉడకలేదండి. దాంట్లో ఇచ్చిన మసాలా అయితే రెడ్గా ఉంటుంది అనుకున్నాను కానీ ఇలా వైట్గా వచ్చిందనమాట. అంటే నేను చీజ్ తీసుకున్నాను దాంట్లో, అందుకే ఇది ఇలా తెల్లగా వచ్చిందనమాట. దాంట్లో ఏయో చిన్న చిన్న కరివేపాకు చిన్న చిన్న ముక్కల్లా అనిపించింది. అలాగే స్వీట్ కార్న్స్ గింజలు నాలుగే నాలుగు వచ్చినాయండి, అంతకు మించి ఏం లేదు. మిగిలిందంతా ఏదో చీజ్ అంటున్నారు కదా దానివల్లే అనుకుంటా కొంచెం జిగురు జిగురుగా కొంచెం థిక్నెస్గా అయ్యిందనమాట. చూడడానికి అస్సలు బాగాలేదు, నాకు టేస్ట్ కూడా నాకు అంత నచ్చలేదు. నేను యాక్చువల్లీ నూడిల్స్ అయితే చాలా ఇష్టంగా తింటాను, సేమ్ అలానే ఉంటుందేమో అనుకుని తీసుకొచ్చాను అనమాట. ఇది చాలామందికి చాలా ఇష్టంగా నచ్చుతుంది, అలాగే తింటారు. బట్ నాకు ఎందుకు డైరెక్ట్ అలానే తింటే నాకు ఎందుకు అసలు నచ్చలేదు అనమాట. మొత్తానికి అది నేను ఏం చేశానంటే తర్వాత మళ్ళీ కొంచెం కారం వేసుకుని పైన ఉల్లిపాయ ముక్కలు అలాగే నిమ్మకాయ ఇవన్నీ వేసుకొని తింటే కొంచెం బెటర్ అనిపించింది. నాకు ఎందుకో అలా డైరెక్ట్గా అయితే నచ్చలేదు. అంటే చీసు మసాలా పౌడర్ వాళ్ళు అనుకుంటా బహుశా. నార్మల్గా అయితే రెడ్ కలర్లో ఉంటుంది కదా, అలా అయితే చాలా బాగుంటుంది అనమాట. అలాగే ఫైనల్గా అయితే ఇవాళ వీడియో ఇదండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.